ఇప్పటికి వారందరికీ చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, గవర్నర్ గారి స్పీచ్ విషయంలో రకరకాల వ్యాఖ్యానాలు చేసినారు. పాపం కృష్ణయ్య గారు కూడా ఆయనకు తెలిసిందేదో ఆయన చెప్పినాడు. కృష్ణయ్య గారు కానీ ఇతర మిత్రులు కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే అధ్యక్ష, Governor is one who represents the state government, who is the head of the state government. ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి అతీతంగా ఉండేటువంటి వ్యక్తి కాదు. రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చింది చదువు కాదండి, రాసిచ్చిందే చదవాలి, వేరే చదవడానికి కూడా లేదు. అది రాజ్యాంగం చెప్పింది. గవర్నర్ గారి స్పీచ్ను రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలియచేయాలి, లేకపోతే ఆయన మాట్లాడడానికి లేదు. ఇది తెలుసుకోకుండా మాట్లాడితే, చిన్నపిల్లలాగా మాట్లాడితే మంచిది కాదు. రాజ్యాంగ వీతంగా జరిగేటువంటి పద్ధతులు ఉంటాయి కాబట్టి దాన్ని సవరించుకోవాలని చెప్పి నేను సూచన చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, గవర్నర్ గారు స్పీచ్ గురించి రకరకాల పార్టీల వాళ్ళు మాట్లాడుతూ పేజీల గురించి మాట్లాడినారు, పేజీలు తగ్గినాయి అన్నారు, పెరిగినాయి అన్నారు. సరే, అది వాళ్ళకు వదిలేస్తాం అధ్యక్ష, వాళ్ళ విజ్ఞత అది. రెండవ పాయింట్, బయట శాసనసభ బయట కావచ్చు, శాసనసభ లోపల కావచ్చు, సత్యదూరమైనటువంటి విషయాలు కొన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. గవర్నర్ గారి స్పీచు అక్షర సత్యం అధ్యక్ష, ఉన్నది ఉన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో దాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా చెప్పినారు. ఇందులో ఏ ఒక్క అంశం కూడా అసత్యం లేదు, అసంగతం లేదు. యాజ్ it ఈస్గా రాష్ట్రంలో ఏం జరిగింది, ప్రభుత్వం సాధించినటువంటి లక్ష్యాలేంటి, ఇంకా నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏందని వారు చెప్పినారు. అన్నిటికన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి అధ్యక్ష. నేను ఈరోజు కొంత ఫైనల్గా అప్రాప్రియేషన్ బిల్ సందర్భంలో కొంత పూర్తి వివరాలు తమ ద్వారా గౌరవ సభ్యులకు, సభకు, సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలియజేస్తా అధ్యక్ష. ఈ మధ్య అధ్యక్ష కొంతమంది మిత్రులు పనిగట్టుకొని కొన్ని దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అది వాళ్ళ యొక్క పరిమిత జ్ఞానం. బాధ కలిగేది ఏంటంటే కిషన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు అదే మాట చెప్పినారు. అది కొంచెం బాధ కలిగిస్తుంది అధ్యక్ష. వాళ్ళు మాట్లాడితే బాధ్యతతోని ఫిగర్స్ తీసుకొని ఫ్యాక్ట్ తీసుకొని మాట్లాడాలి. అట్లా కాకుండా ఏదైనా సరే మేము మాట్లాడగలుగుతాం అడగోలుగా అంటే అది కరెక్ట్ కాదు. అది వారి గౌరవానికే భంగం కలుగుతుంది, వారి యొక్క అజ్ఞానాన్ని ప్రజలకు సూచిస్తుంది అధ్యక్ష. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, పదహారు మంది ముఖ్యమంత్రులు కేసీఆర్ గారి కంటే ముందు పనిచేసినారు.
వాళ్ళ టైంలో మొత్తం కలిసి తీసుకున్నది అరవై వేల కోట్ల రుణం. ఇప్పుడు మాత్రం నాలుగేళ్లలో రెండు లక్షల కోట్ల రుణం తీసుకున్నారని చెప్పి వారు ఇంతకుముందు చెప్పిన అధ్యక్ష. నేను ఆశాంతం విన్న వారి స్పీచ్, ఇక్కడ సభలు లేను కానీ నా ఛాంబర్లో నేను ఈ కిషన్ రెడ్డి గారి స్పీచ్ నోట్స్ అక్కడనే రాసుకున్నా అధ్యక్ష. ఇది పూర్తి సత్యదూరమైనటువంటి విషయం. ఇది ఆ పార్టీ యొక్క వారి యొక్క అజ్ఞానానికి నిదర్శనం అని చెప్తా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే ఈ లెక్కలు అబద్ధాలు చెప్పడానికి ఉండే అధ్యక్ష. బ్రాడ్ ఫిస్కల్ పాలసీ ఈ దేశంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేతిలో ఉంటుంది అధ్యక్ష, మన చేతిలో ఉండదు. ఈ దేశం యొక్క రాష్ట్రాల యొక్క ఆర్థిక వ్యవస్థ, the broad fiscal policy lies with the government of India. అందుకే మనకు ఎఫ్ఆర్బిఎం చట్టాలు కూడా ఉన్నాయి, మనకు రుణ పరిమితులు కూడా ఉన్నాయి. రుణ పరిమితి ఎట్లా ఉంటుందంటే అధ్యక్ష, ఒక చిన్న ఉదాహరణ చెప్తా మనకి. మేము రైతులకు లక్ష రూపాయల వరకు రుణం మాఫీ చేస్తామని చెప్పినాం. ఏ ప్రభుత్వమైనా ఏం కోరుకుంటుంది అధ్యక్ష? వాగ్దానం తొందరగా నెరవేరిస్తే మంచిదని కోరుకుంటాం. రఘురామ్ రాజన్ గారు అని చెప్పి అప్పుడు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ అధ్యక్ష, ఆ రోజు ఉన్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి రాజీవ్ శర్మ గారు, మన ఆర్థిక శాఖ సెక్రటరీ గారు ఒక ఇరవై చక్కర్లు కొట్టిన అధ్యక్ష ఆర్బీఐకి. ఫైనాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీ గారి దగ్గర పోయినారు. ప్రధానమంత్రి గారిని నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసినాను. ఆ తదనంతరం ఒక ఇరవై ట్రిప్పులు బాంబేకి ఆర్బీఐ గవర్నర్ గారిని కలిసినారు. నేను ఒక ఇరవై ఉత్తరాలు రాసిన అధ్యక్ష, ప్రైమ్ మినిస్టర్ గారికి, జై అరుణ్ జైట్లీ గారికి, అట్లనే ఆర్బీఐ గవర్నర్ గారికి. వాళ్ళు ఇవ్వలేదు అధ్యక్ష. ఇవ్వలేదు కాబట్టి ఏం చేయాల్సి వచ్చింది? నాలుగు సార్లు విభజన చేసి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి అంత వెసులుబాటు ఉండదు, ఉండడానికి ఆస్కారం లేదు. ఇవాళ కూడా కొన్ని పార్టీల వాళ్ళు బయట చెప్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చిన అడగోలుగా రెండు లక్షల రూపాయలు ఒకసారి రుణమాఫీ చేస్తారు ఒక ఏకకాలంలో, వాళ్ళ జీవితకాలంలో చేయలేరు అధ్యక్ష, ఇంపాసిబుల్. ఎందుకంటే అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయమే అన్ని రకాల కలిపి, సెంట్రల్ డెవల్యూషన్తో సహా కలిపి ఒక నెలకి పదిన్నర వేల కోట్ల అధ్యక్ష, ఒక నెలకు వచ్చే ఆదాయం ten thousand five hundred crores, ఒక వంద అటు ఇటుగా ఉంటుంది అధ్యక్ష. మార్చి నెలలో కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది. దానిలో కమిటెడ్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష, డెట్ సర్వీస్ ఉంటుంది, అప్పు తీర్చాలి, పాతదో కొత్తదో ఏదైనా కూడా తీర్చాల్సిందే తప్పదు. మనం కట్టేది ఉండదు అధ్యక్ష. అప్పు తీసుకుంటే ఇలా స్టైల్ ఏంటంటే ఎఫ్ఆర్బిఎం యాక్ట్ పుణ్యమా అని చెప్పి మనం కట్టడం అంటూ ఉండదు అధ్యక్ష, వాళ్ళే కట్ చేస్తారు. నెలవారీ కట్ కూడా కాదు అధ్యక్ష, ఆన్ డేట్ వైజ్ కట్ చేస్తారు. State government or government of India ఉండేటువంటి అప్పు కేంద్ర ప్రభుత్వం కూడా చెల్లించదు, మనం కూడా చెల్లించము అధ్యక్ష. వాళ్ళే కట్ చేస్తారు, reserve bank at source cut చేస్తారు. మనం ఎవరెవరకు ఎంత అప్పున్నామనేది బ్యాంకులకు ఉన్నామా, ప్రభుత్వాలకు ఉన్నామా, విదేశీ సంస్థలకు ఉన్నామా అనేది ప్రతి నయా పైసా లెక్క ఆర్బీఐ దగ్గర ఉంటుంది అధ్యక్ష.
మనం మనం ఏ కమిట్మెంట్ ఇచ్చినాం, ప్రిన్సిపల్ అమౌంట్ ఎప్పటిదాకా, ఇంట్రెస్ట్ అమౌంట్ ఎప్పటిదాకా అనేది కూడా కంప్లీట్ ప్రతి నయా పైసాతో సహా లెక్క కాగు వాళ్ళ నుంచి ఆర్బీఐకి వచ్చి ఆర్బీఐ దగ్గర ఉంటుంది అధ్యక్ష. ఇది జ్ఞానం ఉండాలి. మాట్లాడేటప్పుడు ఎటు పడితే మాట్లాడతాం. ప్లాట్ఫామ్ ఉపన్యాసం అధ్యక్ష అసెంబ్లీలో చెప్పేటప్పుడు ఆ ప్రకారంగా ఆర్బీఐ కట్ చేస్తుంది, ఆటోమేటిక్ డెట్ అయిపోతుంది. కాబట్టి డెట్ సర్వీస్ అనేది ఈ దేశంలో బెంగాల్ ఉంది అధ్యక్ష. మన మమతా బెనర్జీ గారు మా బాధ వ్యక్తం చేసినారు. గత ప్రభుత్వం చేసిపోయింది, మేము నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రుణం పే చేస్తున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది వారి శాసనసభలో. అట్లా ఆటోమేటిక్గానే గవర్నమెంట్ is government అధ్యక్ష. ఓ పార్టీ పోయి ఇంకో పార్టీ వచ్చినా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడానికి లేదు. Government is a continuous process కాబట్టి డెట్ సర్వీస్ అనేది ఆటోమేటిక్గానే కట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఉద్యోగస్తుల జీతభత్యాల అధ్యక్ష తమకు తెలియనటువంటిది కాదు. ఖచ్చితంగా టంచన్గా ఫస్ట్ తారీఖు ఇవ్వాలి. డిఏలు పెరుగుతుంటే పెంచాలి. అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఖచ్చితంగా పెంచాలి. ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెండిచర్ ఉంటుంది అధ్యక్ష. సుమారు ఐదు నుంచి ఆరు వేల కోట్ల వరకు విధిగా చెల్లింపులు చేయాల్సిన చెల్లింపులు ఉంటాయి అధ్యక్ష. మిగిలినవి కూడా చాలా సీరియస్ కంప్లీట్ ఎక్స్పెండిచర్ ఉంటుంది అధ్యక్ష. వైద్యానికి సంబంధించిన మందులు ఆపలేం, ఇంజక్షన్లు ఆపలేం, ఇంకా చాలా చాలా ఉంటాయి. హాస్టల్లో పిల్లలకు తిండి ఆపలేం. రెండు లక్షల రుణము ఒకసారి గిట్ట మాఫీ అంటే అధ్యక్ష ఒక ఎనిమిది నెలలు ఈ రాష్ట్రంలో మొత్తం స్తంభించాలి, ఎవరికి ఇయ్యద్దు, ఏకాన పైసలు ఖర్చు పెట్టదు. అట్లా అయితే కూడా సాధ్యం కాదు. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం బయట. నేను ఎందుకు చెప్తున్నా అంటే అనవసరమైనటువంటి ఒక ఊహలో ఒక ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని ఒక బాధ్యత గల రాష్ట్ర ప్రభుత్వం మీద చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను ఒక్క మాట మనవి చేస్తాను. మేము తీసుకున్న అప్పేందో, ఈ రాష్ట్రంలో జరిగిందేందో స్పష్టంగా కుండ బద్దలు కొట్టడం మేము ముందు పెడుతున్నా అధ్యక్ష. ఇది ఎక్కడో ఒకడ పోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి మనకు పంచి ఇవ్వబడ్డ అప్పు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అధ్యక్ష. సెవెంటీ టూ థౌజండ్ క్రోర్స్ మన పాలబడ్డది అప్పు, గత ఆంధ్రప్రదేశ్ నుంచి వారసత్వంగా వచ్చిన అప్పు. యాజ్ ఆన్ డేట్ ఈరోజు మన రాష్ట్రం పాత కొత్త అన్ని కలిపి మనం చెల్లించాల్సిన అప్పు మనకున్న డెట్ సర్వీసు లక్ష నలభై రెండు వేల కోట్లు. అంటే ఎంత అధ్యక్ష? ఇప్పుడు డెబ్బై వేలు తీసుకున్నాం, దానికి రెండు లక్షలు తీసుకున్నారని, ఇది తీసుకున్నారని, అది తీసుకున్నారని దానికి మసాలా పూసి మిర్చి పూసి ఇష్టం వచ్చిన మాటలు బయట ప్రచారం చేస్తా ఉన్నాం. ఇది పూర్తి సత్యదూరం. అది మా అది విరమించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అది మాట్లాడే పెద్దలు, ఎందుకంటే ఈ ఫిగర్స్ అధ్యక్ష ఒక చోట ఉండేటి కావు. కాగ్ దగ్గర ఉంటాయి, ఆర్బీఐ దగ్గర ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి అధ్యక్ష. మన మన స్టేట్ గవర్నమెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో కూడా ఉంటాయి. అన్ని అన్నీ కలిపేనండి, అన్నీ కలిపే ఉన్నాయండి. గవర్నమెంట్ గ్యారెంటీ ఇచ్చే కూడా ఉంటుంది, మీరు తెలుసుకోవాలి. సో అప్పటికి అధ్యక్ష దేశంలో అనేక రాష్ట్రాల కంటే మనల్ని మనం పరిమితి చాలా తక్కువ ఉన్నాం.
మనం అప్పు ఎంతవరకు అయితే తీసుకోవాలో దానికంటే చాలా తక్కువ. వారు చెప్పినటువంటి మహారాష్ట్ర కంటే, రాజస్థాన్ కంటే, చాలా రాష్ట్రాల కంటే తక్కువ అధ్యక్ష. ఇంకా మనం చాలా తీసుకోవచ్చు, కానీ అవసరాన్ని బట్టే తీసుకుంటాం, ఎటువంటి అటు తీసుకోం. తీసుకోవడం ఒకే ఎత్తు అధ్యక్ష, కానీ ఏం జరుగుతుందని ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. మిత్రులు రాసుకుంటే మంచిది. ఇది కూడా ఇరవై మూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు డబ్బులు అధ్యక్ష ఏముంటుంది అధ్యక్ష? గవర్నమెంట్లో నిధుల యొక్క కూర్పు, నిధుల యొక్క ఖర్చు, ఎంత అర్థవంతంగా ఖర్చు పెడతాం, దేనికి ఖర్చు పెడతాం, ఎందుకోసం ఖర్చు పెడతాం అనేది పాయింట్. ఇక్కడ ఇరవై మూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అధ్యక్ష టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఇరవై మూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్, అగైన్ రీట్రేటింగ్ కావాలని నేను రిపీట్ చేస్తాను. ఆ రోజు పది సంవత్సరాలలో పెట్టినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల అధ్యక్ష. One lakh twenty nine thousand six hundred and eighty three crores. ఇది ఇరవై మూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాలలో పెట్టినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చెప్తా. ఇందులో జనాభా ప్రకారం అధ్యక్ష తెలంగాణకు నలభై రెండు శాతం జనాభా ప్రకారం అయితే యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. తమకు తెలుసు, తమరు కూడా ఉద్యమకారుడే. ఏ ఒక్క రోజు కూడా, ఏ ఒక్క సంవత్సరం కూడా వాళ్ళు మన మన జనాభా ప్రపోర్షన్లో ఖర్చు పెట్టలే. అందువల్లనే ఉద్యమం వచ్చింది, అందువల్లనే మనం పోరాటం చేసినాం. ఫిఫ్టీ పర్సెంట్ కూడా పెట్టలేదు అధ్యక్ష. ఒక్కొక్క సంవత్సరం మైనర్ ఇరిగేషన్ ఒక రూపాయి రాని సంవత్సరాలు మనమే చూసినాం, బాధపడ్డాం. ఇది చాలా చూసినాం అధ్యక్ష. అందులో సగం పెట్టింది అనుకుంటే కూడా చాలా చాలా తక్కువ అధ్యక్ష, ఇరవై ముప్పై వేల కోట్ల కంటే ఎక్కువ పెట్టలే తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇది లెక్క అధ్యక్ష, నేను చెప్పే ఫిగర్స్ ఇవి ఆడిట్లో ఉంటాయి, ఫైనాన్స్ మినిస్ట్రీ వెబ్సైట్లో ఉంటాయి. Every year finance ministry of government of India evolve చేస్తుంది, లెక్క కడుతుంది. దాని మీదనే మనకు ఎఫ్ఆర్బిఎం రుణ పరిమితి ఇస్తుంది, లేకపోతే ఇయర్. ఇది నా కవిత్వం కాదు అధ్యక్ష, these are figures, official figures declared by government of India, not by me. ఇది తెలంగాణలో నాలుగేండ్లలో అధ్యక్ష ఒక లక్ష ఇరవై ఇరవై నాలుగు వేల తొంభై తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల అధ్యక్ష. ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల, almost one lakh twenty five thousand crores thirty first March వరకు పోతాం అధ్యక్ష. నేను చివరిలో మాట్లాడే అప్రాప్రియేషన్ ప్రసంగం నాకే ఉంటుంది కాబట్టి దానిలో యాక్యురేట్ ఫిగర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఎంత తేడా అధ్యక్ష! ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో నాలుగేండ్లలో తెలంగాణ సాధించిన ప్రగతి. సమైక్య రాష్ట్రం యొక్క ఉక్కు సంఖ్యల నుంచి బయటపడి మూడు వందల డెబ్బై ఐదు పర్సెంట్ ఎక్కువ అధ్యక్ష, three hundred and seventy five percent more than what we use to spend. This is what Telangana has achieved. Government చాలా సమర్థవంతంగా, ప్రుడెంట్గా, అవినీతి రహితంగా, పారదర్శకంగా పరిపాలిస్తేనే ఇది సాధ్యమైతే తప్ప ఏదో అలాల్ తప్ప మాట్లాడితే బాధ్యతారహితంగా చేస్తే కాదు అధ్యక్ష. ఇది ఒకటే సంకేతం. పది సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణలో జరిగినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత, ఇలా సిర్ఫ్ నాలుగేళ్లలో, కేవలం నాలుగేళ్లలో జరిగినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత, ఇది ప్రత్యక్ష నిదర్శనం అధ్యక్ష. పల్లెలలో కనపడతా ఉన్నాయి. గతంలో పంచాయతీరాజ్ రోడ్డు ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నాయి? నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల డబుల్ రోడ్డు ఎట్లయినాయి ఈ రాష్ట్రంలో? ప్రతి మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి బీటీ రోడ్డు ఎట్లయినాయి? ఇవన్నీ కూడా కనపడుతున్నాయి బయట. ఇక్కడ మాట్లాడేవాళ్ళు పాపం ఏదో మనసులో పెట్టుకొని ప్రభుత్వాన్ని విమర్శించాలి కాబట్టి విమర్శించడు, కానీ పల్లెలలో ప్రజలు సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. అలజ అలజడి, ఆందోళన, అప్రజాస్వామికం అనేది వీళ్ళ వీళ్ళ ఆలోచనలో ఉన్నది అధ్యక్ష. కిషన్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, వీళ్ళ వీళ్ళకున్నది అలజడి, ప్రజలకు ఎవరికి లేదు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. మేము ఏమో అధ్యక్ష, మేము తొంభై తొమ్మిది మంది రోజు నిత్యం మేము ప్రజలనే ఉంటున్నాం కదా, మేము బయట ఉన్నాం ఎక్కడన్నా? మొత్తం ప్రజలు నిడిచిపెట్టి పోయినామా? మా మా శాసనసభ్యులు, మా పార్లమెంట్ సభ్యులు, మా ప్రజాప్రతినిధులు మేమంతా లేమా అధ్యక్ష? మేము కూడా ప్రజలనే ఉన్నాం, ప్రజలనే తిరుగుతున్నాం, బహిరంగ సభలకు పోతున్నాం, బాధ్యత మాట్లాడుతూనే ఉన్నాం, ఇంటరాక్షన్ జరుగుతూనే ఉంది కదా అధ్యక్ష. మేము ఎక్కడ పోతున్నాం? ఇది పూర్తి సత్యదూరమైనటువంటిది. ఈ అప్పుల విషయంలో అందరూ కూడా దీన్ని ఆలోచించుకునే అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇవి కొన్ని కొన్ని అప్పులు చాలా తమాషా ఉంటాయి అధ్యక్ష, రివాల్వింగ్ లాగా ఉంటాయి. కార్పొరేషన్ అని కిషన్ రెడ్డి గారు అన్నారు, ఉంటాయి అధ్యక్ష. అవి మామూలుగా ఇచ్చేటువంటి రొటీన్గా జరిగేటువంటి వ్యవహారం. For example civil supplies corporation ఉంది, మీకు అవగాహన కోసం చెప్తున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా వచ్చే డబ్బులు ఉంటాయి. అవి వచ్చే లోపు ఏదైనా డబ్బులు ఉండయి, వాళ్ళు బ్యాంకును రే రేజ్ చేసుకోవడానికి తాత్కాలికంగా ఇస్తాం మనం. ఒక వెయ్యి కోట్లకు, రెండు వేల కోట్లకు, మూడు వేల కోట్లకు ఇస్తాం. మన మార్కెటింగ్ మినిస్టర్ గారు ఉన్నారు, నేను ఎక్కడో వేరే జిల్లాలో ఆదిలాబాద్లో ఉన్నా, కొంచెం కందులు కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది, నిజామాబాద్లో ఎర్రజొన్నలు కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన నాకు ఫోన్ చేసినారు. ఏం కావాలంటే నాకు మూడు వందల కోట్లు అర్జెంట్ బ్యాంక్ గ్యారంటీ కావాలంటే ఇమీడియట్ నేను ఫైనాన్స్ సెక్రటరీ గారికి ఇప్పించినాం. అది పర్మనెంట్ కాదు, మార్కెట్కి ఇస్తాం అధ్యక్ష. ఆ నిమిషానికి వాళ్ళ దగ్గర ఉండేవి కాబట్టి ఆ వారానికి ఒక పది రోజులకు ఇస్తాం గ్యారంటీ, మళ్ళీ వాళ్ళ డబ్బులు రాగానే రీఎంబర్స్మెంట్ చేసేస్తారు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అట్లాంటి గ్యారంటీలు ఉంటాయి. అవి ఏదో అప్పటికప్పుడు ఇస్తాం, వెసులుబాటు కోసం ఇస్తాం తప్ప ఇక గవర్నమెంట్ గ్యారంటీ ఉంటే ఇచ్చేవాడు ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కానీ, మార్క్ఫెడ్ కానీ, ఈ కరువులు కాటకాలు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ కొన్ని రకాల ఇంటర్వెన్షన్స్ చేయాల్సి ఉంటే ఆ ఇంటర్వెన్షన్స్ కోసం ఇస్తాం తప్ప అవి పర్మనెంట్గా మన గుదిబండగా మనం ఉండేటువంటి కావు. ఇది day to day administrative intricacy అధ్యక్ష. ఎవరో గిట్టని వాళ్ళు బయట కథలు కహానీలు అల్లి చెప్తే దాన్ని బట్టి గౌరవప్రదమైన శాసనసభ వేదిక మీద మాట్లాడి తమను తామే చిన్నగా చేసుకోవద్దని చెప్పి మిత్రులు కిషన్ రెడ్డి గారు కానీ ఇట్లా మాట్లాడే మిత్రులకు కానీ అడ్వైజ్ చేస్తా ఉన్నాను నేను. I wish Kishan Reddy గారు కూడా జీవితంలో పైకి రావాలి, మంచి బాధ్యతలు స్వీకరించాలి. నేను చెప్పేది వారికి ఉపయోగపడుతుంది డెఫినెట్గా. కా నేను కన్స్ట్రక్టివ్, నేను విమర్శ కోసం చెప్తలేను, కానీ ఇవన్నీ ఉంటాయి. మీరు కూడా ముఖ్యమంత్రి కావాలని నేను కోరుకుంటున్నా, అయితే మంచిది. ఎందుకంటే అపారమైన అనుభవం ఉంది, పనిచేస్తున్న మీరు కష్టపడుతున్నారు. I wish as a friend I wish. కానీ అయ్యే ముందు నిర్మాణాత్మకంగా ఇవన్నీ తెలుసుకుంటే మంచిదని నేను చెప్తా ఉన్నాను. ఇవి day to day administrative intricacy ఉంటుంది. బయట ఏదో చెప్తారు, చెప్పచ్చు, మనం కూడా ప్లాట్ఫామ్స్ మీద మస్తుగా చెప్పచ్చు, కానీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ఒక ఫ్రేమ్ వర్క్. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, రాష్ట్ర ప్రభుత్వాలు ఎటుపడితే అటు అప్పులు చేయడానికి కానీ ఎటుపడితే అటు ఖర్చులు చేయడానికి కానీ మనకు అధికారం లేదు. మనం ఒక broad fiscal policy government of India దగ్గర ఉంటుంది, దాని నియంత్రణలోనే జరుగుతుంది తప్ప ఎటువంటి అటు విచ్చలవిడిగా పోవడానికి నా ఒక్క మన మన రాష్ట్రం కాదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా ఇదే పరిస్థితి. మిత్రులు దాన్ని గమనంలో పెట్టుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, అసలు ఏం జరిగింది అని ఒకసారి మనం ఆలోచిస్తే ఈ తెలంగాణ రాష్ట్రం అధ్యక్ష కొద్దిగా అంత చరిత్ర చెప్పాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. సభ్యుల యొక్క బెనిఫిట్ కోసం కావచ్చు, తమ ద్వారా గౌరవ సభ్యులకు ప్లస్ వాళ్ళ బెనిఫిట్ కోసం, లేదా సభ ద్వారా గౌరవ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా అధ్యక్ష. సరే, నిన్న మేము సస్పెండ్ చేసినాం అధ్యక్ష, ఒక ఇద్దరు సభ్యుల యొక్క ఎక్స్పల్షన్ కూడా చేసినాం. ఇంకో ఇద్దరు కూడా ఆల్మోస్ట్ అదే పరిస్థితులు కనపడతా ఉన్నారు ఫుటేజీలో. చర్చ మీ ఏం చేస్తారండి, శిక్ష తప్పదు, కఠినంగానే ఉంటాం అధ్యక్ష, ఆ విషయంలో రాజీ లేదు. I'm not I'm not a worried man అధ్యక్ష, డెఫినెట్గా. ఇంతకుముందు మిత్రులు కృష్ణయ్య గారు అన్నారు, కిషన్ రెడ్డి గారు కూడా అన్నారు, ట్యాంక్ బండ్ మీద మీరు నిషేధించి నిషేధించిన అధ్యక్ష, డెఫినెట్గా నిషేధిస్తాం. ఎస్, బయట ఇస్తున్నాం అధ్యక్ష, సరూర్ నగర్ దగ్గర పెట్టుకోమని చెప్పినాం. ఏం ఇక్కడ ఈ లైవ్ లైవ్ టీవీ ఉండే కాలంలో అది సరూర్ నగర్ అయితే ఏంది, ఇంకో నగర్ అయితే ఏంది అధ్యక్ష? కావాల్సింది ఏం ధర్నాల యొక్క ఉద్దేశం ఏంది అధ్యక్ష? రక్కస్ క్రియేట్ చేయడం కాదు కదా. ధర్నా అంటే ఒక సమస్య యొక్క తీవ్రతను, వారి యొక్క సమస్యను ప్రభుత్వానికి తెలియజేయడం, దాని అర్థం అది. అది ఎక్కడ చేస్తేంది, ఏ రూపంలో చేస్తేంది, దానికి పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా? పర్మిషన్ ఇయ్యరు పోలీస్ కొన్ని సందర్భాలలో. అయినా మేము అక్కడనే నిర్వహిస్తాం. దాన్ని ఆపితే అప్రజాస్వామికం, ఇది ప్రజాస్వామ్యం అధ్యక్ష? మేము అసెంబ్లీలో వచ్చి త్వరపడతాం, పదివేల మంది వచ్చి ఇస్తారా పర్మిషన్? శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు పర్మిషన్ ఇస్తారా అధ్యక్ష? ఎప్పుడో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెట్టిన నిషేధాజ్ఞలు మేము పెట్టామా? అవి మేము కొత్తగా తెచ్చినాము.
అధ్యక్ష, పరిమితికి లోబడి నిరసన తెలియజేస్తే హ్యాపీగా ఎవరైనా తీసుకుంటారు, స్వీకరిస్తారు. ఒక ప్రజాప్రభుత్వంగా ఉన్నటువంటి ప్రభుత్వం డెఫినెట్గా పరిమితులకు లోబడి చెప్పాల్సిన పద్ధతిలో చెప్తే దానికి ఇబ్బంది లేదు. మేము పర్మిషన్ లేకున్నా చేస్తాం, కోర్టు వద్దన్నా చేస్తాం, ఎక్కడ మేము అన్నామో అక్కడనే చేస్తాం, వాటిని అనుమతించం అధ్యక్ష. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మా ఇష్టపూర్వకంగా మేము అన్న చోటనే చేస్తాం, మేము అనుమతించం. ప్రజాస్వామ్యం ఈక్వేషన్ ఉంటుంది అధ్యక్ష. డెఫినెట్గా మంచి పద్ధతిలో చేయండి, ఎవరద్దంటున్నారండి? ధర్నా చేయండి, ర్యాలీలు చేయండి, ఎవరద్దన్నారు? పాదయాత్రలు చేస్తలేరా అధ్యక్ష? ఆపినామా మేమన్నా? పోరాటాలు చేస్తలేరా? సిపిఎం వాళ్ళు చేసి, కాంగ్రెస్ వాళ్ళు చేసి, ఇంకోళ్ళు చేసి, బస్ యాత్రలు చేసి నిన్న మన తుస్తుమన్నారు, చేస్తలేరా? ఎందుకు చేస్తే ఆపుతున్నామండి? ఏ యాత్రలు ఆపినా మేము? ఎవరిని ఆపలే. ఇవన్నీ లేని వాటిని ఊహించుకొని ఇక్కడ డెమోక్రసీ లేనట్టు మేము ప్రవర్తిస్తుంటే చెప్పడం అనేది శుద్ధ తప్పు. మేము పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నాం అధ్యక్ష, అది ప్రజలు గుర్తిస్తున్నారు, దాన్ని రాటిఫై చేస్తున్నారు అధ్యక్ష. తాపతాపకు వచ్చే ఎలక్షన్లు రాటిఫై చేస్తున్నారు అధ్యక్ష. ఒక్క విషయం మాత్రం నేను ఇక్కడ చెప్పక తప్పదు అధ్యక్ష. ఏం జరిగింది తెలంగాణలో, ఈ తెలంగాణ చరిత్ర ఏంది గౌరవ సభ్యులకు తెలియాల్సిన అక్కర ఉంది అధ్యక్ష. తెలంగాణ వాస్తవానికి ఎంతో గొప్పగా ఉండాల్సిన రాష్ట్రం. దురదృష్టం అధ్యక్ష, ఒక యాభై ఎనిమిది ఏళ్ళు ఆ సమైక్య రాష్ట్రం యొక్క కబంధ హస్తాలలో చిక్కి చాలా నలిగిపోయినాం, నాశనం అయిపోయింది, బాధపడ్డాం అధ్యక్ష. నేను ఇయ్యాల కాదు అధ్యక్ష, ఈ మాట ఊరికే చెప్తలేను, బాధ్యత లేకుండా చెప్తలేను. టూ థౌజండ్ వన్ తమరు కూడా నాతో పాటు చేయి మీద ఉన్నారు ఆ రోజు. కొండా స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు జలదృశ్యం ఇస్తే అక్కడనే మనం ప్రారంభం చేసినాం. ప్రారంభం చేయడానికి ముందు చాలామంది తెలియదు అధ్యక్ష, మీకు నాకు తెలుసు, తమకు తెలుసు. అందరూ అనుకుంటే రెండు వేల ఒకటిలో ఉద్యమం ప్రారంభమైంది. వాస్తవానికి ఉద్యమం ప్రారంభమైంది రెండు నైన్టీ నైన్లోనే. మన ఇద్దరమే రాసినాం అధ్యక్ష. ఎన్ని రైటింగ్ ప్యాడ్లు ఇంత రైటింగ్ ప్యాడ్లు మీ దగ్గర తమ దగ్గర ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ తమరే రాసినారు. చర్చ జరుగుతూ ఉంటుంది. నిమ్మ నరసింహారెడ్డి గారు లేరు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.